హలో అండి అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన గుంటూరులో ఉన్నటువంటి డిఎంఎస్ భవిత సంఘం వాళ్ళు వచ్చేసి సెకండ్ స్టాల్ అయితే కండక్ట్ చేయడం అయితే జరిగిందండి. సో సెకండ్ స్టాల్ వచ్చేసి గుజ్జనగుండ్ల వి కన్వెన్షన్ హాల్లో అయితే కండక్ట్ చేశారండి ఈ మంత్ ఇరవై ఒకటవ తేదీన. ఎంత గ్రాండ్గా అంటే అంత గ్రాండ్గా సక్సెస్ఫుల్ అయ్యిందండి. ప్రతి ఒక్క మహిళ కూడా తన కాళ్ళ మీద తను నిలబడతాము అన్నటువంటి ధైర్యం అనేది వాళ్ళలో కలిగిందండి. అవునండి, ఈ స్టాల్లో హ్యాండ్మేడ్కి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా వాళ్ళకై వాళ్ళే ఇంట్లో తయారు చేసుకొని వచ్చారండి. ఎలాంటి కల్తీ లేకుండా న్యాచురల్గా ఉండేటటువంటి hair care products, organic items and అలాగే skin care products, resin art, stitching, computer embroidery, అలాగే మగ్గం work, coaches, number of collection అయితే ఈ స్టాల్లో పెట్టడం అయితే జరిగిందండి. సో ఈ స్టాల్కి ఎంతమంది వచ్చారు అంటే చెప్పలేమండి. అసలు అంతమంది జనం వస్తారని చెప్పి అనుకోలేదు. చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా రన్ అయ్యిందండి స్టాల్ అనేది. ఈ స్టాల్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేసినటువంటి కస్టమర్స్ అందరికీ కూడా మా డిఎంఎస్ భవితా సంఘం నుంచి చాలా చాలా thanks అండి. మా ప్రోడక్ట్స్ నచ్చి మా అందరి దగ్గర కూడా పర్చేస్ చేసిన వాళ్ళ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అంతేకాదండి, ప్యూర్ హనీ కూడా ఉందండి మా దాంట్లో అండ్ సెంటెడ్ క్యాండిల్. ప్రతి ఒక్క ప్రోడక్ట్లో కూడా వాళ్ళు అమౌంట్ని కాకుండా, కమర్షియల్గా కాకుండా ఎంతో ప్రేమతోటి మా స్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు రెడీ చేస్తారండి. బయట మీరు మార్కెట్లో చూసినట్లయితే ఎన్నో కల్తీ రకాలైనటువంటి టీ పొడి కానివ్వండి, కారపొడులు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి దొరుకుతూ ఉంటాయండి. అవి కల్తీగా ఉన్నాయా లేకపోతే న్యాచురలా అనేది మనకు తెలియదు. కానీ మా వాళ్ళు మాత్రం ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్యూర్ ఆర్గానిక్గా అందరూ కూడా హ్యాండ్మేడ్గా తయారు చేస్తున్నారండి. మీలో ఎవరికైనా సరే హ్యాండ్మేడ్గా సంబంధించినవి కానివ్వండి, ప్యూర్ ఆర్గానిక్ కానివ్వండి, కెమికల్స్ లేకుండా యూస్ చేసేటటువంటి ప్రోడక్ట్స్ కానీ మీకు కావాలి అంటే మా డిఎంఎస్ భవితా సంఘం వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. అంతేకాదండి, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా కలిసి ఈ విధంగా స్టాల్ని కండక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఇక్కడ ఉన్న మహిళ ఒక్కొక్క మహిళ కూడా ఒక్కొక్క సక్సెస్ఫుల్ అయినటువంటి లైఫ్ని లీడ్ చేస్తున్నారండి. అవునండి, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీరు ఎవరిని కదిలించినా సరే బిఫోర్ డిజిటల్ మహిళ, ఆఫ్టర్ డిజిటల్ మహిళ అనేటటువంటి డిఫరెన్స్ అనేది ఇక్కడ ఉన్న వాళ్ళల్లో తెలుస్తుందండి. సో మీరు కూడా ఇలాంటి మీకు మీరు ఎక్కడ మీ దగ్గర టాలెంట్ ఉంది, సో ఆ టాలెంట్ని ఎక్కడ ప్రూవ్ చేసుకోవాలి, ఎలా ప్రూవ్ చేసుకోవాలి అని మీకు అర్థం అవ్వడం లేదా? ఇంకెందుకండి ఆలస్యం, మన డాక్టర్ ఆశ్లేష మేడం నిర్మించినటువంటి ఈ డిజిటల్ మహిళ ప్లాట్ఫామ్లో జాయిన్ అవ్వండి. మీరు కూడా మీలో ఉన్న టాలెంట్ని బయటికి తీయండి. మీరేం చేయగలరు? ఫుడ్ ఐటమ్సా, లేకపోతే ప్రోడక్టా, సర్వీసా, మీకు ఎలాంటి ట్రైనింగ్ కావాలన్నా కూడా ఇందులో లభిస్తుందండి. ఈ డిజిటల్ మహిళ యొక్క ధ్యేయం ఏమిటి అంటే ప్రతి ఒక్క మహిళ కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్న ఉద్దేశంతో డిజిటల్ మహిళా ప్లాట్ఫామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. అవునండి, మా స్టాల్కి విచ్చేసినటువంటి ఎందరో కస్టమర్స్ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ హ్యాపీనెస్ అనేది మా స్టాల్లో వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా చూశారండి. మా దగ్గర పర్చేస్ చేసినటువంటి ప్రతి ఒక్క కస్టమర్కి కూడా మా డిఎంఎస్ భవిత సంఘం నుంచి చాలా చాలా thank you అండి. జ్యువెలరీ గోల్డ్ కంటే కూడా ఇంకా ఎక్కువగా, అంటే ఈ రోజుల్లో మనం గోల్డ్ కొనడానికి చాలా అంటే కొనలేమండి. అలాంటి గోల్డ్ లాంటి జ్యువెలరీ కూడా మా డిఎంఎస్ భవితా సంఘంలో ఉన్నాయండి. అంతేకాకుండా beauty products and handmade chocolates ఎలాంటి ప్రిజర్వేషన్ లేకుండా హ్యాండ్మేడ్గా అప్పటికప్పుడు కస్టమైజేషన్ చేసి ఇచ్చేటటువంటి చాక్లెట్స్, హ్యాండ్మేడ్ జ్యువెలరీ, ఇంకా చాలా చాలా ప్రోడక్ట్స్ అయితే మా డిఎంఎస్ భవితా సంఘంలో ఉన్నాయండి. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉన్నవాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఉంటూ ఖాళీగా ఉంటూ ఏం చేయాలి, మీలో ఉన్న టాలెంట్ కోసం ఎలాంటి ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తున్నారు, అది ఒకసారి కామెంట్ చేయండి. అంతేకాదండి, ఇక్కడ చూసినటువంటి స్టాల్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ కలిసి ఒక స్టాల్ని ఏర్పాటు చేసామండి. ఎలాంటి కెమికల్ లేకుండా ప్యూర్ ఆర్గానిక్గా ఉన్నటువంటి products, services and class handmade బిజినెస్కి సంబంధించినటువంటి జ్యువెలరీ కానివ్వండి, హనీ కానివ్వండి, కస్టమైజేషన్స్, డ్రెస్సెస్, లెహంగాస్ అన్నీ ఒకటి కాదు రెండు కాదు సిక్స్టీ స్టాల్స్ని అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో మా స్టాల్ని ఎంతో విజయవంతంగా పూర్తి చేసినటువంటి మా కస్టమర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది అనేది కూడా ఒక్కసారి కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా టాలెంట్ ఉండి మంచి ప్లాట్ఫామ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? అయితే ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. మీలో ఉన్న టాలెంట్ని మీకు మీరుగా ప్రూవ్ చేసుకోండి. అవునా కాదా? ఒకసారి మీరు ఆలోచించండి. ఒక స్టాల్ని రన్ చేయడం అంటే అది కొంతమందికి షై ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది అమ్మో ఎక్కడ సేల్ చేసుకోవాలో ఏమో తెలియదు అనుకుంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా కలిపికట్టుగా ఎంతో ఐకమత్యంతో ఈ విధంగా స్టాల్స్ అనేది రన్ చేసుకుంటూ ఉన్నామండి. వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని అండ్ మనీ ఇన్కమ్గా ప్రతి ఒక్కరూ కూడా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటూ ఉన్నారండి. అలాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఎంతోమంది అండి, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, నెంబర్ ఆఫ్ మెంబర్స్ అయితే మన డిజిటల్ మహిళలో జాయిన్ అయ్యి ఈ రోజున వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళైతే నిలబడటం జరిగిందండి.